Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. తప్పు చేసిన వాళ్ళకి షాక్ ట్రీట్మెంట్ తప్పదు, వార్నింగ్ ఇచ్చిన సీఎం బాబు.
కొత్త శకానికి, కొత్త కల్చర్కి అందరూ అలవాటు కావాల్సిందే. ఇంకా టైం ఉండదు. ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండిని పాజిటివ్గా నడిపిస్తున్నాం. ఇంకా స్పీడ్ పెంచడం తప్ప వెనక్కి పోయే సమస్య ఎవరికి ఉండకూడదు, ఆలోచన రాకూడదు. లేకపోతే ఒక షాక్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు, ఇంక్లూడింగ్ ఎవరైనా సరే. నేను సిద్ధంగా ఉన్న షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి. పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా, ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా, అంతే.
విషయం ఏంటి అంటే, ఈరోజు ఏదైతే సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అమరావతి పరిధిలో ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గం, అదే నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి పెనుమాక గ్రామం, ఆ గ్రామంలో ఈరోజు ఉదయం 6 గంటలకు ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభించబడింది. దానికి స్పెషాలిటీ ఏంటి అంటే, ఏదైతే బకాయిలు ప్రతి నెల 1000 రూపాయలు ఉన్నాయో 3 నెలలుగా ఏప్రిల్ నెల నుంచి ఆ 3000 ప్లస్ ఈ నెల నుంచి ఏదైతే 4000, మొత్తం 7000 రూపాయలు సదరు లబ్ధిదారుడికి అందవేసే కార్యక్రమం. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి అయినటువంటి nara lokesh గారు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరి సమక్షంలో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. అయితే అందరూ మామూలుగా ఈ కార్యక్రమం అంతా కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో అవి సంచలనంగా మారినాయి. ముఖ్యంగా nara lokesh గారు ఏదైతే తను ఆ కార్యక్రమం సందర్భంగా మాట్లాడుతూ మాటల సందర్భంలో ఆయన అన్న మాట ఏంటి అంటే, ఏదైతే సీఎం గారు కొంతమంది ఇంకా మార్పు రాలేదు, కొంతమంది అధికారులు ఇంకా పరదాలు కడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఆయన పరదా కట్టుకోనిదే బయటికి అడుగుపెట్టలా, ప్రజలకు ఎక్కడా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ప్రజల్లోకి వచ్చి చేసింది లేదు. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఇంకా నెల రోజులు కూడా కాలేదు, ఆయన ప్రజల్లోకి వచ్చేసి ఈ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సో పరదాలు అనేవి లేవు అని అంటే ఇంకా కొంతమందిలో మార్పు రావాల్సి ఉంది ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి nara lokesh గారు ఆయనకి విన్నవించడం జరిగింది. మీకు గతంలో కూడా ఒక సుమారుగా ఫలితాలు వచ్చిన తర్వాత వారం రోజుల లోపల అనుకుంటా ఒక వీడియో కూడా చేసాం. ఏదైతే లోకేష్ గారు ఆ పరదాలు తీసేయండి, ఎందుకు పెట్టారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలని చెప్పేసి అన్నారు. సో ఏంటి అంటే అలవాటు అయిపోయిందేమో సార్ అని కూడా అప్పుడు వ్యంగ్యంగా కొంతమంది మాట్లాడారు. సో ఇప్పుడు అదే జరిగింది. ఇదే nara lokesh గారు చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం జరిగింది, కొంతమంది అధికారులు బై డిఫాల్ట్గా అలవాట్లో పొరపాటు అన్నట్లుగా వాళ్ళు పరదాలు కట్టేస్తున్నారు సార్ అంటే, లేదు లేదు అన్నీ మారాల్సిందే ఖచ్చితంగా, ప్రతి ఒక్కరు కూడా దానికి అనుగుణంగా అంటే ప్రజలకు ఏదైతే అవసరమో ఆ ప్రకారంగా ఉండాల్సిందే తప్ప ఎవరైనా సరే అలా కాకుండా ఇలాగ ఇలాగ అలాగ వ్యవహరిస్తే షాక్ ట్రీట్మెంట్ తప్పదు అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడారు. అదేవిధంగా నాకు తన మన అనే తేడా కూడా ఉండదు, సొంత ఎమ్మెల్యేలైనా మంత్రులైనా కుటుంబ సభ్యులైనా ఎవరైనా సరే ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రజలకి అనుగుణంగా, ప్రజలకి ఆమోదయోగంగా ఉండండి, ప్రజలకి అందుబాటులో ఉండండి, ప్రజా సమస్యలను పరిష్కరించండి అని చెప్పేసి పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం. అదే విధానంలో ఇక్కడ ఆయన ముఖ్యంగా ప్రస్తావించింది ఏంటి అంటే, ఏదైతే 95 నాటి మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు చూసారా, ప్రతి ఒక్కరు కూడా నా భూతో నా భవిష్యత్తు అన్నారు. మీరు కనుక 95 పరిపాలన గుర్తుంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వ్యవహార శైలి కానీ, చంద్రబాబు నాయుడు గారు పలానా ఏరియా కనంగానే హడావుడు అనమాట, కంగారు ఎవరికాళ్ళకి. ఎందుకంటే ఉద్యోగస్తుల్లో భయాందోళన. అప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా పరిగెత్తించాలి అధికారుల్ని. కానీ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా 95లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ విధంగా అధికారులందరినీ పరిగెత్తించడం కావచ్చు, ఆ వ్యవస్థలన్నీ కూడా ప్రక్షాళన చేయడం కావచ్చు, ఆ పరిపాలన అందించారు. సో అదే చంద్రబాబు నాయుడు గారు మరలా గుర్తు చేశారు, 95 నాటి సిబిఎన్ చూస్తారు, సిబిఎన్ 4.0, అలాగే ఇప్పుడు 4 అంటే నాలుగోసారి సీఎం అయ్యారు కదా, 4.0. 95లో నేను ఎలా చేశానంటే సుమారుగా 30 ఏళ్ల క్రిందట చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారంటే, ఇప్పుడు ఆయన వయసు 74, అప్పట్లో మరి 30 ఏళ్ల క్రితం అంటే 44, యంగ్ అండ్ డైనమిక్, యంగ్ ఏజ్లో సీఎం అయ్యారు, పరిగెత్తిచ్చారు. సో అదే విధంగా ఉంటుంది ఇప్పుడు పరిపాలన, ఎక్కడ కూడా తగ్గేది లేదు. ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రజా సమస్యల పట్ల ఆ సమస్యలు పరిష్కరించే విధానం అవన్నీ కూడా చూస్తాము. పోలవరం ప్రాజెక్టు పరంగా కావచ్చు, అలాగే ఇంకా ఏదైనా సరే పెట్టుబడిదారుల దగ్గర నుంచి కావచ్చు, అమరావతి రాజధాని నిర్మాణం కావచ్చు. ముఖ్యంగా అమరావతి రైతులు 5 సంవత్సరాలుగా అల్లల్లాడిపోయారు వాళ్ళు. సుమారుగా 1600 రోజులు ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలకే వాళ్ళకి బాంబు పేల్చారు కదా, ఏదైతే 3 రాజధానుల ప్రతిపాదన తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటి నుంచి వాళ్ళు కనీసం 3 పూట్ల భోజనం చేయటానికి కూడా అసలు చేసినా కూడా ఒంటికి పట్టని పరిస్థితి, అంత దిగులుతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఇచ్చారు కదా భూములు. మరి అటువంటివి ఈయనేమో అది కాదు ఇది, ఇది కాదు అది అని నిర్ణయాలు మార్చేసుకుంటా ఉంటే ఎలాగని చెప్పేసి వాళ్ళు చేయని యాత్రలు లేవు. పాదయాత్రలు అక్కడికిక్కడికి నిరసన కార్యక్రమాలు ఒకటా రెండా అన్నీ చేశారు. సో వారందరూ కూడా ఇవాళ చాలా ఆనందోత్సాహాల్లో ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నేను ఈసారి అమరావతిని పరిగెత్తిస్తాను, నత్తనడకన కాదు అని చెప్పేసి ఆయన అసలు ప్రమాణ స్వీకారం చేయకముందే జేసీబీలను తీసుకొచ్చి ఆ చెట్లను కంపలను మొత్తం తీపిచ్చేశారు. అంటే ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అనేది అర్థం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమం పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆ కార్యక్రమం చేస్తూనే అధికారులందరికీ ఖచ్చితంగా వార్నింగ్ ఇచ్చారు. ఏ విషయమైనా సరే కలెక్టర్ గారు చూస్తారు, అంతకీ నా ప్రమేయం రావాల్సి వస్తే అప్పుడు నేను చెప్తానని చెప్పేసి అన్నారు. అంటే చూడండి, అక్కడ ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కలెక్టర్లు లేదు, సాక్షాత్తు సిఎస్లే ఏదైనా సరే ఇక పిఎస్ కానీ సిఎస్ కానీ వీళ్ళందరూ కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పేంత వరకు కూడా ఎవరు ఏం చేయడం లేదు. కానీ ఇక్కడ కలెక్టర్లు వాళ్ళ నిబంధనల ప్రకారం మీరు చేసుకుపోతూ ఉండండి, అంతకీ ఏదైనా సంక్లిష్ట పరిస్థితి వచ్చినా అవసరం వస్తే అప్పుడు నేను మాట్లాడతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గానే ట్రాన్స్పరెంట్గానే ఉంటున్నారు. ప్రజల్లోకి వచ్చేసారు, ప్రజల ముందే మాట్లాడుతున్నారు ఈ అంశాలన్నీ కూడా. సో సాక్షాత్తు ఎమ్మెల్యే మరియు మంత్రి అయినటువంటి nara lokesh గారి సమక్షంలోనే అదే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, మీరు నా కుటుంబ సభ్యులైనా కానీ అవన్నీ తర్వాత అంశం, మీకు వచ్చిన మెజారిటీని బట్టి నేను ఖచ్చితంగా ప్రయారిటీ ఇస్తాను, ఎందుకంటే టాప్ 3లో ఉన్నారు మీరు. సో ఒకవేళ ఆ మెజారిటీ కనుక తక్కువ ఉంటే నేను పెద్దగా పట్టించుకున్నాను కాదు, నువ్వు నా కుటుంబ సభ్యుడు అయినా కానీ అంటే ఆయన కొంచెం చమత్కారంగా అన్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే అక్కడ ప్రజలు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. మంగళగిరి నియోజకవర్గం అనేది కూడా రాజధాని పరిధిలో ఉన్నది. సో ప్రతి ఒక్కటి కూడా నేను దృష్టిలో పెట్టుకున్నాను అని చెప్పేసి అంత స్పెసిఫిక్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైతే శుభసూచకం. సో ఈ నేపథ్యంలోనే ఇదే పెనుమాకలో ఈ కార్యక్రమం చేశారు. సో మొత్తం మీద ఇక్కడ అధికారులకు సంబంధించి అయితే చాలా పకడ్బందీగా ఉండబోతుంది అని చెప్పేసి అయితే స్పష్టం. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీతో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అధికారులందరూ కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఆ సమయం లేదు ఈ సమయం లేదు, 24 గంటలు చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తిస్తూనే ఉంటారు. వాళ్ళందరూ కూడా సిద్ధంగానే ఉండాలి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు గారు ఏదైతే ఇప్పుడు వ్యాఖ్యలు చేశారో, తప్పు చేస్తే ఎవరికైనా కానీ షాక్ ట్రీట్మెంట్ తప్పదు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.